నమస్కారం ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీకి స్వాగతం సురపేట జిల్లా ఆత్మకూరు యస్ మండలం నెమ్మికల్ల చెరువులో అక్రమ మట్టి దాంద లక్షల్లో ప్రభుత్వ ఆదాయానికి గండి సొమ్ము చేసుకుంటున్న అక్రమార్కులు ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతున్న అధికారులు కనీసం ఫీల్డ్ విజిట్ చేయని వైనం ఫిర్యాదు చేసిన మండల అధికారులు పట్టించుకోవడం లేదని ప్రజలు ఆరోపణ డిఈ నాగేష్ చరణ్ డీ నగేష్ ఎన్ని గంటల నుంచి ఫోన్ చేస్తుండే ఏడు పది నుంచి ఫోన్ చేస్తుంటే ఒక ఐదు ఆరు సార్లు ఫోన్ చేసి నాకు ఫోన్ చేసి తోలితే తోలిర్రు అబ్బా నీకు చెప్పడం రాదు అంటాడు నన్ను డబ్బులు డిమాండ్ చేస్తాడు నాకు పర్మిషన్ ఉన్నా అన్ని ఉన్నా కానీ మట్టి తోలాలంటే ఇంతవరకు మట్టి తోలు నన్ను వేరే వాళ్ళకి మాత్రం నైట్ నైట్ పెట్టి దొంగతనంగా తోలిస్తుంది ఇది మొత్తం డిఈ గారు నాగేష్ నగేష్ గారు ఆధ్వర్యంలోనే జరుగుతుంది దయచేసి ఇది సుమోటగా తీసుకొని దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము దీనికి సంబంధించిన నైట్ తోలిన వీడియోలు అన్ని ఎవిడెన్స్ కూడా మా ఉన్నాయి కలెక్టర్ గారికి డైరెక్ట్ సబ్మిట్ చేసాము రిపోర్టర్లకు ఇచ్చాము డిఈఈ నాగేష్ గారు కూడా పెట్టినాం కానీ నో రెస్పాన్స్ ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోవాలి మా దగ్గర పర్మిషన్ ఉన్నా మిగతా ఏవి ఉన్నా కానీ మా దగ్గరకు వస్తాడు డబ్బులు డిమాండ్ చేస్తాడు పర్మిషన్ లేదని ఇప్పటికి ఇరవై రోజుల నుంచి మా మట్టి పని ఆపుతుండు మేము పర్మిషన్ తీసుకున్నాం చలానా తీసుకున్నాం ఏడీ గారి కంచి టీపీ టీపీ పని కట్టినాం దగ్గర దగ్గర ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టించారు నేను కోర్టుకు వేసుకుంటున్నా కోర్టులో తీసుకుంటున్నా ఈయన చేయబట్టి మానసికంగా ఈ నగేష్ గారు అయితే ఇబ్బంది పెడుతున్నారు మా పనులు చేయనియట్లేరు వేరే వాళ్ళు మాత్రం నైట్ మొత్తం పెట్టి తోలిచ్చారు ఇంతవరకు రాలేదండి ఇంతవరకు రాలేదు దాని మీద చర్యలు తీసుకోవట్లేదు దయచేసి ఇది కలెక్టర్ దారుగా పోయి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను తిరువాణా ఇందులో రాత్ర తొమ్మిది గంటలకు జేసీబీ మహేష్ అని అలియాస్ వీరబోయిన మహేష్ జటంగి లింగస్వామి బొడ్డుపల్లి అనిల్ ఈ బొడ్డుపల్లి అనిల్ అనేట ఆయన ఐడి ఐడీబీసీ బ్యాంకులో వర్క్ చేస్తాడు వర్క్ చేసుకున్న కూడా నైట్ ఈ మట్టి మాఫియా చేస్తు బ్యాంక్ వాళ్ళకు కూడా కంప్లైంట్ చేసినాం అయినా రెస్పాన్స్ కావట్లేరు ఏమన్నంటే బ్యాంకు దానికి సంబంధం లేదంటారు కానీ మట్టి మొత్తం ఆ బ్యాంకు సంబంధించిన ఎంప్లాయీ ఉండి తోలిస్తుంది ఇది ఒక మాఫియా లెక్క చేయిస్తు నేను పర్మిషన్ తీసుకున్నాం పర్మిషన్ తీసుకుంటే డిఈ గారు ఏం చేసినంటే డబ్బులు కట్టించుకున్నారు పర్మిషన్ ఇచ్చారు నా పర్మిషన్ ఇంకా పదవ తారీ దాకా ఉంది అయినా కానీ మమ్మల్ని మట్టి తోలు ఇవ్వకుండా వేరే బ్యాచ్ ని పెట్టించి నైట్ నైటే దగ్గర దగ్గర మూడు లక్షల యాభై వేల రూపాయల విలువైన మట్టి మూడు వంద మూడు వందల ట్రిప్పులు పైచులుకు మట్టి ఇటుక బట్టిలకు రాత్రి మొత్తం నల్లబట్టి సంబంధించి తోలిచ్చిండు ఇదేమన్నంటే పాత బాయిలు బుడుపు తానికంటు గాని ఒక్కడ డంపు చేసుకుని మళ్ళీ దాన్ని తిరిగి అమ్ముస్తుండు ఇది కేవలం జటంగి లింగస్వామి వీరబోయిన మహేష్ బొడ్డుపల్లి అనిల్ వీళ్ళు ముగ్గురు కలిసి ఈ మాఫియాను మొత్తం నడిపిస్తుంది ఒక్కసారి చూడండి మొత్తం దగ్గర దగ్గర పది ఫీట్లు ఇరవై ఫీట్ల లోతు మీద రాత్రి రాత్రి నుంచి మొత్తం మట్టి తోరిచ్చు ఇది డిఈ గారి ఆధ్వర్యంలో నగేష్ డిఈ నగేష్ గారి ఆధ్వర్యంలో రామారావు ఇద్దరు కలిసి నడిపిస్తారు ఆరు గంటల నుంచి ఫోన్ చేస్తున్నాడు పొద్దున్నట్టు రాత్రి నుంచి తోలుతుండే చూడండి అంటాడు చూపిస్తుంది చూడండి ఆయన అంటాడు నా నగే డిఈ నగేష్ ఎన్ని గంటల నుంచి ఫోన్ చేస్తున్నాడు